మేము బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పి మా వార్డులో పనులు కూడా చేయడం లేదు. మా కార్యకర్త, మా కౌన్సిలర్లకు ఏమి ఇవ్వడం జరగడం లేదు. ఎందుకు చేస్తున్నావు అనేది అడిగితే, నేను అన్ని వార్డులు తిరుగుతూ అన్ని అందరికీ సమన్వయం అని చెప్పి తిరిగినావు, ఏం చేసినావు చెప్పు. జూలై 15 తారీఖు నాడు స్టోన్ పెట్టినాం మేము, ఇంతవరకు ఓపెన్ చేస్తలేవు. దయచేసి ఇవన్నీ మాకు ఇది కాకుండా చూడండి మిస్టర్ ఆనంద్ గౌడ్ గారు. ఇక ముందుగానే ఇటువంటి జరిగితే మేమైతే ఊరుకునేది లేదు. దయచేసి మా యొక్క కౌన్సిలర్లను కానీ మా యొక్క వార్డులో కానీ విజిట్ చేసినప్పుడు కూడా మాకు తెలిసి చేయండి విజిట్. లేకపోతే చేసినా కూడా అభివృద్ధికి కార్యక్రమాల్లో కూడా మమ్మల్ని కూడా పాలు పంచుకోమని చెప్పండి. ఎందుకంటే మాకు తెలియకుండా దొంగసాటుకు వస్తున్నావు, ఓపెన్ చేసిపోతున్నావు, ఇవన్నీ ఏమిటి నీవు మాకు చెప్పేది అలజడి నీవు సృష్టిస్తున్నావు. నీవు ఎందుకు చేస్తున్నావు అంటే గతంలో చైర్మన్ అయినావు దొంగసాటుగా, డబ్బులు ఉన్నాయని చెప్పి నువ్వు చైర్మన్ అయినావు, మళ్ళీ నువ్వు చైర్మన్ అవుతావు అని కలలో కూడా ఊహించుకోకు. నీవు గెలవడమే చాలా కష్టము, ఇప్పుడు ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాము. దయచేసి ఇటువంటి మానుకో అని చెప్పి చైర్మన్ గారికి చెప్తున్నాను.
మొన్న మా ward number 20 Counciler Ananth Reddy గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. దాంట్లో మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి గురించి చెప్పారు. వార్డుల దొంగసాటిగా విజిట్ చేశారు అని అనంత్ రెడ్డి గారు చెప్పారు. దొంగసాటిగా ఏం చేయలేదన్న, వార్డుల చాలా ఇష్యూస్ ఉన్నాయి, రోడ్వి, డ్రైన్వి. అవి పబ్లిక్కి నేను కిషన్ కలిసి పబ్లిక్కి ఆనంద్ అన్న దగ్గర తీసుకోపోయినాం. పబ్లిక్ కూడా ఇండివిజువల్లీ వార్డ్ పబ్లిక్ ఆనంద్ అన్న దగ్గర పోయి అప్రోచ్ అయినారు, ప్రాబ్లమ్స్ ఆయన ముందలే చెప్పినారు. అది తీసుకొని ఆనంద్ అన్న ఒకసారి వార్డ్కి విజిట్ చేస్తా అని చెప్పినారు. అప్పుడే ఇమీడియట్ కాదు, ఒక 3-4 డేస్ తర్వాత పక్కల వార్డులో విజిట్ చేస్తుండే, పాల్కొండ వార్డులో. అప్పుడే మా వార్డులో వచ్చారు. వస్తే పబ్లిక్ గ్యాదర్ అయింది, అందరు కలిసి అన్నకి ఇష్యూస్ చూపించాము. చూపించినప్పుడు ఈయన కౌన్సిలర్ లేకుండే. ఇప్పుడు అన్న ఎంబడి ఎవరెవరు వార్డ్ పబ్లిక్ తిరిగినారో వాళ్ళందరు దొంగలు అవుతారా? మీరు ఒక్కరు ఆ ర్యాలీలో లేకుంటే దొంగసాటిగా చైర్మన్ గారు వచ్చినారని చెప్తున్నారు. ఇట్లా చెప్పకూడదు, మేము దీనికి ఖండిస్తున్నాం. వార్డ్ డెవలప్మెంట్ కోసం మళ్ళీ ఇమీడియట్ ఆనంద్ అన్న సండే రోజు వచ్చారు. అప్పుడు అఫీషియల్స్ లేకుండే, municipal officials. Immediately second day Monday రోజు మున్సిపల్ ఎంఈ ఏఈ గారిని ఫోన్ చేసి చైర్మన్ సాబ్ చెప్పారు, కౌన్సిలర్ ఆ రోజు అబ్సెంట్ ఉండే, మీరు పోయి కౌన్సిలర్తో నా కాంటాక్ట్ అయ్యి కౌన్సిలర్కి పిలుచుకొని ఏమేం వర్క్స్ డ్యూ ఉన్నాయి దాని గురించి చూడనని చెప్పినారు. ఎంఈ ఏఈ గారు వచ్చినారు. వచ్చినప్పుడు ముందు రోజుది ఇది, ముందు రోజుది మేమందరు తిరిగినాం. ఇది ప్రజలది వార్డ్ విజిట్ ఇది. ఇప్పుడు వీళ్ళందరు వార్డ్ ఓటర్స్, వార్డ్ పబ్లిక్ వీళ్ళందరు ఆ రోజు అన్న ఎంబడి తిరిగినారు. దొంగ చాటు ఎట్లా అవుతుంది పోయి. మళ్ళా నెక్స్ట్ డే ఆనంద్ అన్న అఫీషియల్స్కి పంపిండు వార్డుల.
ఆ రోజు కౌన్సిలర్ గారు కూడా మా ఎంబడి ఉండే, మేమందరు కలిసి తిరిగినాం. ఏఈ మేడం ఉన్నారు, ఎంఈ సార్ ఉన్నారు, అందరు ఉన్నాం. అప్పుడు వారు కూడా చూపించినారు వర్క్స్ ఏమేమి పెండింగ్ ఉన్నాయి. కౌన్సిలర్ గారు చూపించినారు. కౌన్సిలర్ గారు నేను కిషన్ చెప్పిన వర్క్సే ఆనంద్ అన్న ఇప్పుడు దాని మీదనే వర్కౌట్ చేసి ఒక నియర్లీ 50 ల్యాక్స్ది మా వార్డుకి ఫండ్ శాంక్షన్ చేస్తున్నాడు. 50 ల్యాక్స్ వర్క్ శాంక్షన్ చేస్తున్నాడు. అయితే మీరు ఇట్లా చెప్పేది తప్పు. ఇంకా మీరు దొంగసాటిగా ఆనంద్ అన్న చైర్మన్ అయ్యిండని చెప్పినారు. అట్లా ఎట్లా అవుతారన్న 49 కౌన్సిలర్స్లా 36 కౌన్సిలర్ ఓట్ వేస్తే ఆయన చైర్మన్ అయ్యిండు. అయితే ఓటింగ్ ప్రొసీజర్కి కాన్స్టిట్యూషన్కి మీరు తప్పు చెప్తారా? ఓట్ వేస్తేనే ఆయన అయ్యిండు. మీ పార్టీలో కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళ కూడా మ్యాక్సిమం మెంబర్స్ అన్న ఎంబడే ఉన్నారు. ఒక 3 మెంబర్స్కి ఇడిసి అందరు అన్న ఎంబడే ఉన్నారు, అందరికీ ఫండ్ శాంక్షన్ చేస్తున్నారు. బీజేపీ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్లకు ఏం నొప్పి లేదు, మీకే నొప్పి ఉంది, వాటికి ఫండ్ పెట్టాలి అని అందరు కలిసి పని చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, చైర్మన్ గారు, వర్షాలు పడుతున్నాయి. నిన్న 4 గంటల నుంచి పొద్దున్న నుంచి వాళ్ళు తిరుగుతున్నారు, సాయంత్రం వరకు వర్షంలో తిరిగినారు. అది మీకు చూసి అది బర్దాష్ అయితలేదు, ఏమన్నా వీళ్ళ బురద చల్లాలి అని అట్లా ఆలోచిస్తున్నారు. కానీ పబ్లిక్కి మొత్తం తెలుసు అన్న దొంగసాటిగా వచ్చినని చెప్పినారు. మీరు ఒకసారి అట్లా ఆలోచించాలి, మీరు ఈ వార్డుల ఎట్లా వచ్చినారు, ఎవరికి పట్టుకొని ఎవరు కాలు మొక్కితే మీకు ఈ జగా దొరికింది, అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. వేరే వాళ్ళకి చెప్పే ముందే మేము ఎట్లా వచ్చినాం, మేము ఎట్లా అప్రోచ్ అయినాం, ఈ వార్డులో మీ సర్వీసెస్ ఏముండే, ఇంతకుముందు మీ సర్వీసెస్ ఏముండే, మీ క్వాలిఫికేషన్ ఏముండే, మీకు ఎట్లా సీట్ వచ్చింది, అది కూడా ఆలోచించాలి. వేరే వాళ్ళకి చెప్పే ముందు మేము ఎట్లా అప్రోచ్ అయినాం వార్డుకి, మేము ఎట్లా ఎంట్రీ కొట్టినాం, ఎన్ని దినాల ముందు చేసినాం, ఎట్లా వార్డులో అప్రోచ్ అయినాం, అది గుర్తుపెట్టుకోవాలి.
అయ్యా, ఈ ward councillor BRS councillor Ananth Reddy గారు, నేను కూడా గతంలో కౌన్సిలర్గా పోటీ చేశాను. నా పేరు కిషన్ నాయక్. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇంతకుముందు కాంటాక్ట్ చేశాను. గతంలో మా వార్డు పరిస్థితి ఎట్లా ఉంది, ఈ పరిస్థితి ఒకటే కనెక్టర్, ఈ పెద్ద రోడ్డు, ఈ రోడ్డు శాంక్షన్ అయిందని గతం 4 సంవత్సరాలకి వెళ్ళి నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు. ఇంతవరకు ఒక రోడ్ వేపియలేవు నువ్వు. మీ అధికారం అప్పుడు మీరే ఉన్నారు అధికారంలో, అప్పుడు మీరే ప్రభుత్వం ఉంది, మీరే కౌన్సిలర్ ఉన్నారు, ఒక్క రోడ్ వేపియలేరు. ఇంకోటి మా చైర్మన్ గారికి దొంగసాటుకు వచ్చారు, దొంగసాటు వచ్చి విజిట్ చేశారంటే దొంగసాటుగా ప్రజల సమస్యలలో వచ్చి అందరి సమస్యలలో వచ్చి వార్డు విజిట్ చేశారయ్యా. వార్డుల సమస్యలు చాలా ఉన్నాయి. రోడ్ ప్రాబ్లం, మొన్న వర్షం పడినప్పుడు నడవనికే రాలేరు, చాలా సమస్యలు ఉంటే జనాలు అందరు పోయి చైర్మన్ గారు పోయి కలిసి వచ్చినాక అన్న విజిట్ చేశారు. విజిట్ చేసినాక నెక్స్ట్ డేనే అందరి సమస్యలు ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఆ రోజు మీరు కూడా ఉన్నారు, కౌన్సిలర్ గారు అనంతరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు, మీరు కూడా ఉన్నారు, ఎంబీ గారు వచ్చారు, ఏఈ గారు వచ్చారు. గత ప్రభుత్వం మీదే ఉంది, ఇన్ని పనులు పెండింగ్ పెట్టిన వార్డుల ఏం చేసినామని మీకు కూడా నిలదీస్తే ఒక్క మాట కూడా చెప్పకపోలేరు. ఆ రోజు మీరు కూడా మా చైర్మన్ గారు దొరల్లాగా వచ్చింది, దొంగ దెబ్బని కొట్టడానికి రాలే, దొరల్లాగా వచ్చింది, దొరల్లాగా వచ్చి ప్రజల సమస్యలు హామీ ఇచ్చిపోయిండు. రోడ్స్ లేవు, డ్రైన్ లేవు, ఐమాక్స్ లైట్లు 4 శాంక్షన్ కూడా చేశారు మా అన్న. ఈ సమస్యలు మా వార్డులో చాలా ఉన్నాయి, గత 4 సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాయి, పట్టించుకుంటలేవు ఎవరు అసలు. పోయి కౌన్సిలర్ ఏం మాట్లాడతారు భయ్యనా, నువ్వు నవ్వుకుండా మాట్లాడతావు, నవ్వుకుంటా మోసం చేస్తావు. ఒక్కటి పాయింట్ చెప్తానా, అడవిలో పులి నమ్మొచ్చు, నీలో ముసలి నమ్మొచ్చు, కానీ నవ్వుతున్న మనిషిని ఎప్పుడు నమ్మకూడదు. నువ్వు నవ్వుతూ మనుషులకు మోసం చేస్తావు వాటిలో. నీది కూడా మా చైర్మన్ గారు 4 నెలలు అన్నావు కదా అయ్యా, నీది కూడా 4 నెలలే ఉంది. నువ్వు కూడా 4 నెలలు అయితే నువ్వు కూడా దిగిపోతావు, నీది కూడా ఖతం అవుతుంది. నువ్వేం మళ్ళీ గెలుస్తావని ఈ వార్డులో కౌన్సిలర్ గెలుస్తావని నువ్వేం కలలు కనకు, నీది కూడా 4 నెలలే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.